తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
సార్, మనం రాజకీయాల్లోకి సినిమా తెరకి చూస్తే తెలుగు ఇండస్ట్రీ కానీ తెలుగు రాజకీయాలు కానీ సినిమాలు రాజకీయాలు రెండు కంబైన్డ్గా నడుస్తూ ఉంటాయి. గతంలో రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చారో ప్రజారాజ్యంలో, అదే సమయంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా రాజకీయంలోకి వచ్చి ప్రచారాన్ని మొదలుపెట్టారు.
హ్మ్.
దాని తర్వాత జరిగిన ఏంటంటే రాజకీయాల నుంచి జూనియర్ ఎన్టీఆర్ విరమించుకున్నారు. దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో టీడీపీకి ఇండైరెక్ట్గా మద్దతు ఇచ్చారు పవన్ కళ్యాణ్.
హ్మ్.
దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో బయటకు వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు మీ టీవీ ఛానల్స్లో మా అమ్మని ద్వేషిస్తున్నా ద్వేషిస్తున్నారు, బూతులు తిడుతున్నారు, అది ఇది అని వ్యాఖ్యలు చేశారు. ఇవాళ అదే జూనియర్ ఎన్టీఆర్ తల్లిని ఎవరైతే టీడీపీ ఎమ్మెల్యే మాట్లాడినారో ఆ ఆవిడ అంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మద్దతుగా వచ్చి దాన్ని హెల్ప్ చేయట్లేదు దాని టాపిక్ మీద?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, అసలు రాజకీయాలు వేరు, సినిమా రంగం వేరు అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి.
ఓకే.
మీరు అభిమానం ఉంటే డెఫినెట్‌లీ ఇప్పుడు సినిమాలు చూడటం తప్పని ఎవరు చెప్పరు. అభిమానించడం వేరు, వాళ్ళ నటనను అభిమానించి ఆహ్, రిలీజ్ రోజు చూడటాలు, ఆ క్రేజు అదంతా ప్రపంచవ్యాప్తంగా ఉంది సార్. ఇదేమి కొంతమంది ఏంటంటే సౌత్ ఇండియాలో ఎక్కువ అది చెప్తారు కదా! మీకు వరల్డ్ వైడ్ మీరు హాలీవుడ్ కూడా తీసుకోండి. ఆ ఫ్యాన్ ఫ్యాను అనేది ఉంటది. ఫ్యాన్ బేస్ అనేది. ఆ ఫ్యాన్ బేస్‌ను బట్టి వీళ్ళకి రెమ్యునరేషన్స్ ఉంటాయి. అంటే వాళ్ళకి ఎంతమంది ఎక్కువ ఫ్యాన్స్ ఉంటే గ్యారంటీగా వాళ్ళు వచ్చి థియేటర్‌కి చూస్తారు కాబట్టి దాన్ని బేస్ చేసి వీళ్ళకి రెమ్యునరేషను ఇంత గ్యారంటీగా పుల్ చేయగలడు కలెక్షన్స్ అనే దాన్ని బేస్ చేసి వీళ్ళ రెమ్యునరేషన్స్ ఉంటాయి. అయితే ఆ ఫ్యాన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకన్నా వీళ్ళు న్యాయం చేస్తున్నారా? రాజకీయాల గురించి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి విషయం ఫస్ట్ తీసుకుందాం. ఏమని ఆయనంతటా ఆయనే వచ్చి ఏమని మాట్లాడారు? ఈ టీడీపీ వాళ్ళు వాళ్ళకి సపోర్టివ్గా ఉండే టీడీపీకి మద్దతు ఇచ్చే ఛానల్స్ పేర్లు కూడా చెప్పారు వాళ్ళు అప్పట్లో. ఆయనే పర్టికులర్గా ఛానల్స్ పేర్లు కూడా చెప్పి ఈ ఛానల్స్లో మా అమ్మగారిని తిట్టిస్తున్నారు, నేను స్వచ్ఛందంగా వాళ్ళ గెలుపుకి నేను హెల్ప్ చేసి రెండు వేల పద్నాలుగులో వాళ్ళకి మద్దతు ఇచ్చి హెల్ప్ చేస్తే మా తల్లిని తిట్టారు, తిట్టిస్తున్నారు మీడియాలో అని చాలా వైల్డ్ ఎలిగేషన్ ఇది చేస్తే ఇప్పుడు ఇప్పుడు ఇంతవరకు అందరికీ తెలిసిన సబ్జెక్ట్ కదా. చేసిన తర్వాత ఏం జరిగింది? పాపం అభిమానులు నిరసనలు చేశారు, ఒక మీడియా ఛానల్ మీద దాడికి కూడా వెళ్ళిపోయారు, దాడి చేయడానికి ట్రై చేశారు. అంటే అభిమానులకున్న పౌరుషం వీళ్ళకుందా? ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే అభిమానులకున్న పౌరుషం వీళ్ళకు ఉంటుందా? ఆ తర్వాత ఏం జరిగింది? ఆ సరే మీరు సీక్వెన్సివ్గా చూసుకుంటే ఇప్పుడు ఎలగేషన్ ఏ పార్టీ మీద అయితే చేసావో ఆ పార్టీ ఏదన్నా తప్పు వీళ్ళు చేశారు అని ఎవరి మీదన్నా చర్యలు తీసుకున్నట్టు ఇప్పటిదాకా ఏమన్నా ఉందా? అంటే ఇది జరిగి ఆల్మోస్ట్ ఆరేడేళ్ళు అయిపోయింది. ఈ ఆరేడేళ్లగా ఈ ఎలగేషన్కి సంబంధించి ఏమైనా చర్యలు తీసుకున్నారా? తీసుకోవాలా? అంటే ఏంటి, టీడీపీ పార్టీ సమర్థిస్తున్నట్లా, ఆ విధంగా మాట్లాడి ఇవ్వటాన్ని సమర్థించినట్ట, వ్యతిరేకించినట్ల? కానీ తల్లిని తిట్టారు అని అంత వైల్డ్ ఎలిగేషన్ చేస్తే మా అభిమాన నటుడి తల్లిని ఇలా అంటారా అని అభిమానులు అంత రోడ్లెక్కి చేస్తే అదే పార్టీకి మద్దతుగా ఈరోజు కూటమిలో ఉండారు.
అంటే దీన్ని ఏ విధంగా తీసుకుంటారు అభిమానులు? సరే, ఇది పవన్ కళ్యాణ్ గారి ఇష్యూ అనుకుందాం సార్. మళ్ళీ ఐదు ఆరు సంవత్సరాల తర్వాత ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ విషయంలో ఏం జరిగింది? మళ్ళీ ఇదే తరహా వ్యవహారం. అంటే ఏంటి, పవన్ కళ్యాణ్ గారి తల్లిని ఏ విధంగా అయితే హ్యూమిలేట్ చేశారో ఇప్పుడు మళ్ళీ అనంతపురం ఎమ్మెల్యే గారు ఒక ఇది ఆరోపణ అనొచ్చు, ఏదైనా అనుకోండి, ఒక ఆడియో అయితే లీక్ అయింది. ఆయన నాలుగు గోడల మధ్య క్షమాపణలు చెప్పటం, ఇప్పటికి కూడా జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘాలు రోడ్లెక్కి నిరసనలు తెలుపుతూనే ఉండి, అలా అని జూనియర్ ఎన్టీఆర్ గారు నా తల్లిని ఇలా అన్నారు అంటే వాళ్ళ అభిమానులకున్న పౌరుషం అన్నా ఈ నటులకు ఉంటుందా అనేది నా క్వశ్చన్. ఇప్పుడు ఈ రెండు ఇన్సిడెంట్స్లో కూడా రెండు ఇన్సిడెంట్స్లో కూడా నిందించబడిన పార్టీ ఏంటి, ఎవరు ఈ తప్పు చేశారు అని తమ తల్లిని తిట్టారు అని వీళ్ళు మాట్లాడుతుంది రెండు సార్లు కూడా టీడీపీ పార్టీ కదా. కానీ ఈ ఇద్దరూ కూడా సపోర్ట్ చేసేది ఎవరికి? టీడీపీ పార్టీకే కదా. అంటే తమ తల్లిని దూషించిన తర్వాత కూడా తమ స్వార్థం అంటే తన ఎదుగుదల కోసం తనకున్న ఫ్యాన్ బేసు వీటిని ఆలోచించుకుంటూ ఆ ఫ్యాన్స్ని ఏ విధంగా వాడుకుంటున్నారు? ఆ ఫ్యాన్ బేసు మనకు రెమ్యూనరేషన్ పెరగటానికి ఉపయోగపడిద్ది అనే స్థాయిలో ఆగిపోతున్నారు తప్పితే ఫ్యాన్స్కున్న పౌరుషం ప్రకారమైన అవును ఇట్లా జరిగింది, ఇంతవరకు చర్య తీసుకోలేదు. ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి విషయంలోనూ చర్య తీసుకోవాలా? తమ పార్టీలు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలా? ప్రజెంట్ జూనియర్ ఎన్టీఆర్ విషయంలో జరిగిన దాని మీద కూడా టీడీపీ చర్య తీసుకోవాలా? మరి అలాంటప్పుడు అట్లీస్ట్ చర్య తీసుకుంటే ఏదో ఒక పెద్ద వ్యవస్థ, ఒక పార్టీ అనేది ఒక పెద్ద వ్యవస్థ, ఆ వ్యవస్థలో ఒకళ్ళు చేసిన తప్పుని అందరికీ ఆపాదించడం అనేది చాలా పెద్ద తప్పు. అలా అని చర్య తీసుకోకపోవటాన్ని ఎలా తీసుకోవాలి? డెఫినెట్లీ వాళ్ళ సపోర్ట్ కూడా ఉందనుకోవాలి కదా దీన్ని.
అవును
ఈ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు వాళ్ళ ప్రమేయం ఉందా లేదా అనేది దేన్ని బేస్ చేసి చెబుతాం? వాళ్ళు యాక్షన్ తీసుకుంటే ఇది ఎవరి తల్లి అయినా తల్లే. సో ఇలాంటి తప్పుడు చర్య ఒకటి జరిగిపోయినప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే ఒక వ్యక్తి చేసిన దాన్ని ఒక వ్యవస్థ మీద అప్లై చేయకుండా that is the right thing.
అవును.
కానీ అలా చేయనప్పుడు ఏమైంది, వాళ్ళ ప్రమేయం కూడా ఉన్నట్లే కదా భావించాలి.
ఇవాళ అదే మీడియా ఏం మాట్లాడట్లేదు కూడా.
That's what I'm saying. ఇక్కడ ఏమవుతుంది అంటే వీళ్ళు తెర మీద నటులు మాత్రమే, అభిమానుల సంఖ్యను పెంచుకొని వాళ్ళ పారితోషికాలు పెంచుకునేవాళ్ళు, రెమ్యునరేషన్లు పెంచుకునే దాని మీద ఉండే స్వార్థం అభిమానులకు ఉన్న పౌరుషం అని వీళ్ళకుందా? లేదు మా తల్లిని తిట్టారు కాబట్టి ఆ పార్టీకి మద్దతు ఇవ్వను అని చెప్పగలిగారా? ఆ పార్టీతోనే కూటమిలో ఉండారు. లేదు మా తల్లిని ఇంతలా అన్నారు, ఎలాంటి యాక్షన్ పార్టీ తీసుకోలేదు కాబట్టి ఏదో ఒక యాక్షన్ తీసుకునే వరకు నేను ఆ పార్టీకి వ్యతిరేకంగానో నా అభిమానులకు సపోర్టివ్గా నేను ఉంటానని నేను చెప్పగలుగుతున్నారా? చెప్పట్లా. సో దీన్ని బట్టి ముందు అభిమాన సంఘాలు అవ్వచ్చు, ప్రజలు అవ్వచ్చు, రాజకీయాలు వేరు. ప్రజా జీవితంలో ప్రజా జీవితంలో రాణించాలి అంటే చాలా కష్టపడాలి, చాలా విజయాలు అంటే రియల్ లైఫ్ అంటే నువ్వేదన్నా కష్టపడతావంటే ఒక సాధించుకు రావాలి కదా. ఒక ఫ్యాక్టరీ అవ్వచ్చు, వాళ్ళ జీవనశైలి మారాలంటే అవ్వచ్చు, ఏదైనా కానీ రియల్ లైఫ్లో సాధించాలి.
ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.